రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం అయితే ఈ రోజు ఫీల్డ్కి అయితే రావడం జరిగింది, ఈ కౌతాళం మండలం కామవరం గ్రామానికి అయితే. సో ఇక్కడ రైతు వచ్చి మనకు grandx అయితే స్ప్రే చేశాడు. సో దాదాపుగా ఒక 20 ఎకరాల ఫార్మర్ అయిన వచ్చి, సో 20 ఎకరాలకి ఈ grandx అనే మందునైతే వాడడం జరిగింది రైతు వచ్చి. సో ఏ విధంగా పనిచేసింది అనేది రైతు మాటల్లో అయితే తెలియజేస్తాను. మనం చెప్పే మందులు ఏవైనా కూడా మనం స్ప్రే చేస్తూ ఇతర రైతుల ఫీడ్బ్యాక్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా ఖచ్చితంగా మీకు తెలియజేసే ప్రయత్నంలో అయితే ఈ ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. శివ అన్న, కామవరం.
కామవరం శివ. మీది కామవరమే కదన్న విలేజ్?
కామవరం విలేజ్, కౌతాళం మండలం.
మీ కౌతాళం మండలం. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేస్తున్నారన్న మీరు?
మొత్తం 20 ఎకరాలు అన్న.
20 ఎకరాలు.
20 ఎకరాలు.
సో ఈ grandx అనే మందు ఎన్ని ఎకరాలకు స్ప్రే చేశారు మీరు?
15 ఎకరాలు స్ప్రే చేసినాం.
15 ఎకరాలకి 70 వెరైటీకి స్ప్రే చేశారు.
స్ప్రే చేసినాం.
అన్న మీకు ఈ grandx అనేది కొట్టక ముందు ఏముండేదన్న మీ పొలంలో ప్రధానంగా అయితే?
ముడత ఉండన్న, ముడత ఉండే.
ముడత ఉండేది. ఇది స్ప్రే చేసిన తర్వాత మీకు తోట ఏ విధంగా వచ్చింది?
కొద్దిగా చిగురు వచ్చింది, ముడత పోయి చిగురు వచ్చింది.
చిగురు వచ్చింది, ముడత అనేది పోయి మళ్ళీ గ్రోత్ అనేది కూడా రావడం జరిగింది. సో దీన్ని అయితే మీకు రిజల్ట్ అయితే బాగుంది ఈ వాడిన తర్వాత అయితే?
బాగుండదు, బాగుండదు అన్న.
ఎన్ని రోజులకి మీకు బాగా ముడత అనేది పోయి 6 రోజులకు రిజల్ట్ మంచిగా కనిపించింది.
6 రోజులకి వచ్చింది అన్న.
దీని కాంబినేషన్లో ఏమైనా వాడుకున్నారన్నా?
దాంట్లోకి ఇది రోకో వేసినామన్న.
రోకో వేసుకున్నారు. తెగులు సమస్య ఉందని రోకో కాంబినేషన్గా తీసుకున్నారు.
రోకో
సో దీని రిజల్ట్ అయితే బాగుంది కదన్న, తోటి రైతులు అయితే వాడుకోవచ్చా?
బాగుండదన్న, వాడుకోవచ్చు.
అదే అన్న, మంచిగా రిజల్ట్ అయితే ఉంది కదా.
బాగుండదన్న.
తోట అయితే ఇప్పుడు మామూలుగా అయితే త్రిప్స్ ఉధృత కొద్ది వరకు ఎక్కువగా అయిందన్న. సో ఎందుకంటే ఇది స్ప్రే చేసి దాదాపుగా 10 రోజులు అవుతుంది. ఎన్ని రోజులు అయిందన్న దీన్ని మందు కొట్టి?
9 రోజులు అన్న.
9 రోజులు అవుతుంది. ఓకే అన్న, రిజల్ట్ అయితే మంచిగా వచ్చింది కదన్న.
బాగుండదన్న, బాగుండదు.
అదే అన్న, మరి మీరు ఖచ్చితంగా ఇప్పుడైతే త్రిప్స్ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంది ఇప్పుడు ప్రధానంగా అయితే. సో ఈ త్రిప్స్కి సంబంధించి అయితే మీరు ఖచ్చితంగా వాడుకోండి. ఈ మందు అనేది ఎక్కడ తీసుకున్నారన్న మీరు?
కోసిగి శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్.
ఆ కోసిగిలో శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ అని ఉంటుంది. అది షాప్ లొకేషన్ వచ్చి బస్ స్టాండ్ ఎదురుగా ఉంటుంది. కోసిగిలో వచ్చి డీలర్ కూడా ఉన్నారు అన్న. ఈ మీరు grandx అనేది రైతుకి ఇచ్చారు కదా, రైతులకు చాలా మందికి మీరు grandx అనేది సజెస్ట్ చేస్తుంటారు. అది రైతుల ఫీడ్బ్యాక్ అనేది ఏ విధంగా ఉంది అన్న?
రైతులు ఏమంటే రిజల్ట్ బట్టి పోతుంది సార్. రిజల్ట్ బాగుంది.
అవును,
రిజల్ట్ బట్టి ఇంకా పక్క తోటి రైతులు కూడా రిజల్ట్ చూసి తీసుకోపోతున్నారు.
ఒక రైతు స్ప్రే చేసిన తర్వాత దానికి రిజల్ట్ బాగుందంటే మళ్ళీ తోటి పక్క రైతులు కూడా ఖచ్చితంగా తీసుకుంటున్నారు.
పక్క రైతు తీసుకోపోతున్నారు.
సో ప్రతి ఒక్క రైతు అయితే వాడుకోవచ్చు కదన్న, చాలా బాగుంది కదా రిజల్ట్ అయితే.
వాడుకోవచ్చు ప్రతి ఒక్కరు. చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే అన్న.